హాయ్ అండి అందరికీ, welcome to my channel అండి. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? చలిగాలి అది ఎక్కువగా ఉంటుంది, అందరికీ జ్వరాలు జలుబులు వస్తున్నాయి కదండి. జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో అయితే. మనం అందరం ఒక ఫ్యామిలీ కదండి. అయితే నేను ఒకరోజు నా లైఫ్లో ఒక రోజుది మొత్తం పెట్టానన్నమాట. మధ్యాహ్నం వరకు ఏం పనులు చేశాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. రొటీన్ లైఫే అండి, ఏం లేదు. వెన్నపూస చాలా రోజుల నుంచి తీద్దాం అనుకుంటున్నాను, వారం నుంచి కొంచెం స్టిచ్చింగ్ వర్క్లో ఖాళీగా లేక తీయలేకపోయాను. ఈరోజు చేశాను అనమాట. నెయ్యి అది ఇంట్లోనే కాచుకుంటామండి మేము. పాలు అవి బాగుంటాయి అన్నమాట, చిక్కగా ఉంటాయి మా పాలు అవి. మార్నింగ్ నుంచి అలా ముగ్గు పెట్టుకొని టీ తాగేసి తర్వాత వంట, టిఫిను, వంట అన్నీ ఇంకా రొటీన్ కదండి లేడీస్కి. చలి అయితే ఎక్కువగానే ఉంది కానీ తప్పదు, లెగవాలి, అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి పొద్దున్నే లేచి 5:30కి లేచాను. కొంచెం బ్లౌజులు అవన్నీ ఉంటే కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా పని స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వాషింగ్ మిషన్ అది వేయలేదండి, నిన్న వేసేసాను, బట్టల పని లేదు. ఇంకా అలా కొంచెం టీ తాగేస్తే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా మనకి. దాంతోపాటు నిన్న కొంచెం అన్నం మిగిలిపోయింది రాత్రి, నా తినబుద్ధి కాలేదని టిఫిన్ చేశారు. చింతపులుసు అది రెడీగానే ఉందండి, ఫ్రిడ్జ్లో తీసేసి కొంచెం పులిహోర కలిపేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది పులిహోర, కొంచెం ఆయిల్ ఎక్కువైంది కానీ టేస్ట్ బాగుంది. ఈ చలిగాలికి పండ్లు అవి కూడా నొప్పి వస్తూ ఉన్నాయండి, కొంచెం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది, కానీ అలా వెళ్తూ ఉంది, నడుస్తూ ఉంది. తీయించుకోవాలండి, హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం అన్నమాట కొంచెం, అందుకనే లేట్ చేస్తున్నాను నేనైతే. మధ్యాహ్నం టైం కల్లా కర్రీ చేసేసి, కూర కూడా బాగుందండి, చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయలు చెట్టువి నాటువి అనమాట, ఫ్రెష్గా ఉండేసరికి టేస్ట్ బాగుంది. తర్వాత భోజనాలు అన్నీ అయిన తర్వాత ఇంకా వెనపూస దగ్గరికి వచ్చేసా అండి. తీసుకొని కాచుకొని ఒక డబ్బాలో పోసి పక్కన పెట్టేసుకున్నాను. స్మెల్ బాగుంటుంది కదండి నెయ్యి కాచే టైంలో, బాగుంది, చాలా బాగా అనిపించింది. అది కూడా చూపించాను మీకు. ఇంట్లో కాచిన నెయ్యి బాగుంటుంది కదండి స్మెల్ అయితే. చక్కగా పచ్చళ్ళు వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు పండు మిరపకాయ చట్నీ అట్లా వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అలాగా?
నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. మీ అందరి సపోర్టు ఇవ్వండి నాకు కూడాను. ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేశా అండి. నాకు సరిగా తీయడం రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. మీ సపోర్టు ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా వాళ్ళందరూ అడుగుతున్నారు వీడియోస్ నువ్వే చేస్తున్నావా అని. అవునని చెప్పానండి. Thank you for watching అండి.